నమస్కారం, amma nanna tvకి స్వాగతం. దిక్కు మొక్కు లేని అభాగ్యుల కోసం అహర్నిశలు శ్రమిస్తున్న అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రం 600 మంది అభాగ్యులకు బాసటగా నిలిచింది. వారి దైనందిన జీవితాలకు వసతి కల్పించి మానసిక స్థితి మెరుగుపడేలా వైద్యాన్ని అందిస్తూ సకల సేవలు చేస్తోంది. సంతోషకరమైన సేవ కోసం ఎందరో మానవ దేవుళ్ళు వారి ఆర్థిక సేవా సహాయాన్ని అందిస్తున్నారు. వీరి బాగోగుల కోసం అనునిత్యం మీ సహాయం అందుతూనే ఉంది. వేళకు వారు ఓ ముద్ద తింటున్నారంటే అది మీ దయే. దీనులను ఆదుకోవడం కూడా దేశసేవే అని, అనాథులంటూ లేని సమాజం చూడగలిగితే దేశసేవ చేసినట్లే అని తలచి పలువురు సేవామూర్తులు ఈ రక్షణాలయంలో వారి శుభకార్యాలను జరుపుకుని నిర్భాగ్యులకు అండగా నిలుస్తున్నారు. ఈ క్రమంలో వర్కాల దైవిక గారి పుట్టినరోజు సందర్భంగా వారి కుటుంబ సభ్యులు అనాథల సేవలో పాల్గొన్నారు.
చిమిరియాల గ్రామం నుండి విచ్చేసిన దైవికాగారి కుటుంబ సభ్యులు శ్రీ సోమనాథేశ్వర స్వామిని దర్శించుకొని శివయ్య ఆశీస్సులు పొందారు. అర్చకులు శివబంధువులైన శ్రీకాంత్, సోని, దైవిక, పెంటమ్మ, మల్లయ్య, యాదమ్మ, నరసింహ, నరేష్, గీతాగారుల పేర్లపై వారి గోత్రమైన గంగాధర గోత్రంపై ప్రత్యేక పూజలు నిర్వహించగా వీరంతా కలిసి శ్రీ సోమనాథేశ్వరలింగానికి స్వయంగా అభిషేకం చేసి శంకరుని సేవలో తరించారు. స్వామి దర్శనానంతరం సేవామార్గంలో భాగంగా దైవికాగారి పుట్టినరోజును పురస్కరించుకుని ఈ పుణ్యప్రదేశంలో జీవిస్తున్న అనాథులను ఆదుకోవడంలో భాగంగా అరటిపళ్లను, పాత వస్త్రాలను వితరణ చేసి పరమశివుని పరిపూర్ణ అనుగ్రహానికి పాత్రులయ్యారు.
వందల మంది అనాథులకు పునర్జన్మ కల్పిస్తున్న ఈ రక్షణాలయానికి వచ్చి శుభకార్యాలను, వర్ధంతి కార్యక్రమాలను జరుపుకుని నిత్యాన్నదానానికి సహకరిస్తున్న మానవ దేవుళ్ల జీవితంలో ఆ పరమేశ్వరుడు అద్భుతాలు సృష్టిస్తాడు. మీరు కూడా కుటుంబ సమేతంగా అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రానికి విచ్చేసి అయిన వారంటూ ఎవరూ లేని ఈ నిర్భాగ్యులకు అండగా నిలిచి శంకరుడి అనుగ్రహంతో ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో జీవించండి.